అక్వా కల్చర్ మొత్తం మనకు టూ పాయింట్ జీరో సెవెన్ లాక్ ఎకర్స్ ఎంత అండి మొత్తం నాలుగు లక్షల ఎకరాల ఫైవ్ లాక్ సెవెంటీ నైన్ థౌసండ్ ఎకర్స్ టోటల్ అక్వా కల్చర్ ఉంది సార్ దీంట్లో టూ లాక్ సెవెన్ థౌసండ్ అక్వా కల్చర్ పాయింట్స్ ఉన్నాయి సార్ పాయింట్స్ అంటే ఒక పాయింట్స్ ఉన్నాయి ఈ పాయింట్స్ లో మనకు థర్టీ పర్సెంట్ మాత్రమే రిజిస్ట్రేషన్ కు అయినాయి సార్ మిగిలిన బ్యాలెన్స్ రిజిస్ట్రేషన్ ఈ ఎల్పిఎం నంబర్స్ కు మన ఓల్డ్ సర్వే నెంబర్స్ ఎక్స్టెంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల అది జరగడం లేదు సార్ నాకు వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయం ఈ క్రైసిస్ వచ్చింది కాబట్టి వన్ రూపీ ఫిఫ్టీ పైసాకి ఇవ్వాలంటే రైతులు ఏం చేస్తున్నారంటే జోన్ లో రెండు ఉన్నాయి మీరు జోన్ నాన్ జోన్ డివైడ్ చేశారు అవును సార్ జోన్ లో ఉన్నవి మనకు ఆల్రెడీ ఇప్పుడు ఫిఫ్టీ థౌజండ్ కనెక్షన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ఈ బెనిఫిట్ వస్తుంది థర్టీ డేస్ టైం ఇస్తాం ఆ థర్టీ డేస్ రిజిస్ట్రేషన్ చేసుకోమనండి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై కనెక్షన్స్ కొత్తగా అడుగుతున్నారు అవుట్ సైడ్ అక్వా జోన్ కూడా దానికి కూడా ఇస్తాం వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి క్లస్టర్ అప్రోచ్ పెట్టుకుని మనం డెవలప్ చేయాలి మళ్ళీ పొల్యూషన్ వచ్చి రేపు డిసీజ్ మాత్రం చాలా ప్రాబ్లం వస్తుంది రెండోది ట్రేసబిలిటీ లేకుండా రెండోది సర్టిఫికేషన్ లేకుండా ఇష్టానుసారంగా చేస్తే కొనేవాళ్ళు కూడా ఉండరు ఈ క్రైసిస్ ఆధారంగా చేసుకుని మీరు థర్టీ డేస్ టైం డిపార్ట్మెంట్ క్యాన్ ఎన్ఫోర్స్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ ఈ ఐదారు జిల్లాల్లో ఉండే మీరు అందరూ వర్కౌట్ చేసుకుంటే ఆరు ఏడు జిల్లాలున్నాయి కృష్ణ వెస్ట్ గోదావరి మీ ఈస్ట్ గోదావరి ఈ బాపట్ల ఈ జిల్లాలన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసేయండి థర్టీ డేస్ లో చేయకపోతే నేను ఎప్పుడైతే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది ఒకవేళ ఇచ్చినా క్యాన్సిల్ చేస్తాను ఎవ్రీబడి షుడ్ బి డిసిప్లిన్ అదర్వైజ్ డిసిప్లిన్ లేరు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మళ్ళీ మనం క్రైసిస్ లో పడుతున్నాం చేసిన ఎఫర్ట్ ని సస్టైనబిలిటీ ఉండాలి నిరంతరం ఇబ్బందులు లేకుండా కొనసాగించే పరిస్థితి ఇప్పుడు ఇండస్ట్రీ కూడా కొంత ఇబ్బందుల్లో ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా లెటర్స్ రాశాం అన్ని విధాల అక్వా కల్చర్ ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాం దాన్ని ఏమి అవసరం తీసుకొస్తాం మీరు కూడా చేయాల్సింది రెగ్యులేట్ చేయండి ఆల్ కలెక్టర్స్ ఎక్స్ట్రా ఫోకస్ పెట్టి కంప్లీట్ ఇట్